స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలపై సచివాలయ సిబ్బందికి శిక్షణ. కే.కోటపాడు గ్రామాల్లో ప్రతి ఒక్కరూ పేదరికం నుండి అభివృద్ధి వైపు అడుగులు వేయాలన్న సంకల్పంతో సచివాలయ సిబ్బందికి సమావేశ మందిరంలో బుధవారం శిక్షణ ఏర్పాటు చేశారు. మండల పరిషత్ పరిపాలనాధికారి సభ్య అప్పలరాజ్ కోర్సు డైరెక్టర్గా వ్యవహరించారు. మండలంలో ఉన్న 32 గ్రామ పంచాయతీ కార్యదర్శులు బాధ్యతగా వ్యవహరించి ప్రభుత్వ ఆదేశాలను పాటించాలన్నారు. ముఖ్యంగా ఇంటింటి సర్వేతో పాటు బ్యాంకు ఖాతా ఆధార్ లింకింగ్, పాఠశాలలు, ఆశ్రమ వసతి గృహ తనిఖీలు, గ్రామ సభల ఏర్పాటు, న్యాయపరమైన సుపరిపాలన, పల్లెల్లో పచ్చదనం, త్రాగునీరు, స్వయం సమృద్ధి, సంపద కేంద్రాల నిర్వహణ మొదలగు 17 లక్ష్యాలను ఎంపిక చేసి వాటిపై శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఈ శిక్షణకు పంచాయతీ విస్తరణ అధికారి రమణి అసిస్టెంట్ కోర్స్ డైరెక్టర్గా వ్యవహరించారు. ఈ శిక్షణలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీకాంత్, వెలుగు ఏపీఓ చినబాబు, మండల ఇంజనీర్ సుమతి, సిడిపిఓ మంగతాయారు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచి పర్సెంటేజ్తో ఆరోగ్యంగా అందంగా మంచి చదువులు చదివే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అప్పుడు కరోనా టైంలో మంచి ప్రోటీన్ వచ్చేది, ఇమ్యూనిటీ పెంచేది, బాగా తినాలి తినాలి అనేవారు. దేనికి ఎటువంటి జబ్బు వచ్చినా దాంట్లో.
పెరుగుతుంటారు, తగ్గినట్టు కాదు. ఆర్థిక వృద్ధి, సుస్థిరమైన సమ్మేళిత మరియు సుస్థిరమైన ఆర్థిక వృద్ధి, పూర్తి మరియు ఉత్పాదకత ఉపాధి మరియు తర్వాత ఈ లక్ష్యం తలసరి ఆర్థిక వృద్ధిని పేదలకు ఆర్థిక వనరులపై సమాన హక్కులు కల్పించడం. అంటే అక్కడ ఆ గ్రామాల్లో ఉండే ఆర్థిక వనరులందరూ కూడా సమానంగా అందరికీ సమాన అవకాశాలు అందరూ కల్పించాలి. చిన్న పరిశ్రమలు మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ మద్దతు ఇవ్వడము, పేదరికాన్ని ఎదుర్కొనేందుకు ఆర్థిక సేవలు అందుబాటు వంటి లక్ష్యాలు నిర్ధారించుకుంటుంది. అంటే అందరూ కూడా అందుబాటులో ఉండేటట్టు ఆ లక్ష్యాలను నిర్ధారించుకోవాలి. మనం ఇప్పుడు జీపీడీపీ ప్లాన్లో కూడా ప్లాన్ చేసుకునేటప్పుడు అందరికీ చూసే ఉండేటట్టు చూడాలి. తర్వాత అసమానతలు తగ్గడము, దేశాల మధ్య అసమానత తగ్గించడము. ఈ లక్ష్యం జనాభాలో అడుగంటున్న 40% మంది ఆదాయం వృద్ధిని పెంచడం మరియు కొనసాగుతుంది. వెళ్తుంది వెదరు. ఇప్పుడు ఉదాహరణ ఉన్నాయి మనకి, ఈ తుఫాన్స్ అల్పపీడనాలు వస్తుంటాయి. ఆ టైంలో కూడా అందరికి కూడా వాతావరణం అనేది ఆ విలేజ్ అందరికీ తెలిసేటట్టు కూడా అది కూడా డెవలప్ చేసుకోవాలి.